ప్రభుత్వ ఆసుపత్రిలో కాలం చెల్లిన మందుల కలకలం రేపాయి. కాలం చెల్లిన మందులు వేసుకుని ఓ వ్యక్తి తీవ్ర అస్వస్థతకు గురైన ఘటన Warangal జిల్లా వర్ధన్నపేట పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో చోటు చేసుకుంది. రాయపర్తి పట్టణానికి చెందిన అశోక్ 50 సంవత్సరాల వ్యక్తి అనారోగ్య సమస్యలతో ఆసుపత్రికి వెళ్లాడు. అతన్ని పరీక్షించిన వైద్యులు కాలం చెల్లిన మందులను ఇచ్చారు. అవి వేసుకున్న బాధితుడు తీవ్ర అస్వస్థతకు గురి కావడంతో కాలం చెల్లిన మందులు వేసుకోవడం వల్లే అని ఇలా జరిగిందని బాధితుని బంధువులు వాపోయారు. ప్రైవేటు ఆసుపత్రికి వెళ్తే స్తోమత లేకే ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చిన తమ ప్రాణాలతో వైద్యులు చెలగాటమాడుతున్నారని ఆవేదన వ్యక్తపరిచారు. ఆసుపత్రి వైద్యులు వ్యవహరించిన తీరుపై బాధితుడి బంధువులు ఆందోళనకు దిగారు. కాలం చెల్లిన మందులు ఇచ్చిన వైద్యులపై చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా వారు డిమాండ్ చేశారు.
మీ పేరు, ఎక్కడ అన్నీ చెప్పు.
తమ్ముడు గత 2-3 రోజుల నుండి ఫీవరు, దగ్గు, జలుబు ఉంటే ఇవాళ ట్రీట్మెంట్ కోసం ఇక్కడికి వచ్చి రావడం జరిగింది. వచ్చిన తర్వాత వర్ధన్నపేట ప్రభుత్వ హాస్పిటల్కి రావడం జరిగింది. వాళ్ళు బ్లడ్ టెస్ట్ ఇట్లా అవన్నీ టెస్టులు చేసిన తర్వాత మెడిసిన్ ఇచ్చిందండి. మెడిసిన్ ఇచ్చిన తర్వాత ఇంటికి పోయిన తర్వాత ట్యాబ్లెట్ వేసుకున్నాడు. ట్యాబ్లెట్ వేసుకున్న తర్వాత ఒకటేసారి కళ్ళు తిరగటం, తల తిరగటం, కాళ్ళు లాగినట్టు కావటం, ర్యాషెస్ వచ్చినట్టు దురద తిరగ రావటం ఇదంతా జరిగింది. అరే ఏంది ఇట్లా అయింది, ట్యాబ్లెట్ వేసుకోగానే ఇట్లా జరిగింది అని చెప్పి ట్యాబ్లెట్ తీసి చూసిండు సార్. చూడగానే తర్వాత దానికి ఎక్స్పైర్ అయిపోయింది. 8 మంతే ఉంది దీనికి, ఇప్పుడు 10th month. ఇది సార్ ప్రాబ్లం. మేము ఏమో ప్రైవేట్ హాస్పిటల్ పోతే వేలు వేలు లక్షలు లక్షలు వసూలు చేస్తానని మేము ప్రభుత్వ ఆసుపత్రి ధర్మాసుపత్రి కానీ మేము వస్తే వీళ్ళు యమదూతల లెక్క, ఈ యమభటుల లెక్క వీళ్ళు ఈ విధంగా చేయడం జరుగుతుంది సార్.
మీ తమ్ముని పేరండి?
మా తమ్ముని పేరు బండారు అశోక్, నా పేరు బండారు శ్రీనివాస్.
మీ పేరు?